Tirupati జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని జెడ్పీహెచ్ఎస్ గర్ల్స్ హైస్కూల్ నందు సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన Sullurpeta assistant public prosecutor KJ Prakruthi Kumar మాట్లాడుతూ దేశ ప్రగతి మొత్తం విద్యార్థిని విద్యార్థుల చేతుల్లోనే ఉందని, వారికి చట్టాల పట్ల అవగాహన కల్పించడం జరిగిందని, విద్యతోనే విద్యార్థుల భవిష్యత్తు గొప్ప స్థాయిలో ఉంటుందని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ శేఖర్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
జన్మ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ఎంతో శుభదినం. ఎందుకంటే సావిత్రిబాయి పూలే జయంతిని పబ్లిక్ విద్యాభ్యాసం చేసి తిరిగి పేడక ఉన్నటువంటి చీరతో తిరిగి ఇంటికి ప్రవేశిస్తుంది. తనకి పిల్లలుంటే ఈ విద్యాభ్యాసానికి కానీ లేకపోతే సంఘ సంస్కరణకి ఆటంకం అని పిల్లల్ని కూడా ఆమె వద్దనుకుంది. తర్వాత ఆమె ఒక దళిత అమ్మాయిని పెంచింది. చివరికి ఆమె ఒక భయంకరమైనటువంటి వ్యాధి చనిపోయింది. కాబట్టి చాలా గొప్పది. కాబట్టి అదేవిధంగా చట్టంలో ఉండేటువంటి కొన్ని విషయాలను కూడా మా పిల్లలకు గుర్తు చేశారు.
మీరు ఉద్యోగం సాధించిన తర్వాత మీరు పెట్టే సంతకంతో ప్రభుత్వ జీవోలు రెడీ అవ్వాలి. మీరు పెట్టే సంతకంతో సమాజంలో ఉండే స్థితిగతులు మారాలి. మీరు పెట్టేటువంటి సంతకంతో ఏమాలి? అవినీతి అంతమొందాలి. అటువంటి ఉద్యోగాలు సాధించండి. అర్థమైంది అనుకోండి. డైరెక్ట్గా నేను ఆ డిసిగ్నేషన్ చెప్పకూడదు. అర్థమవుతుంది? ఆఫ్ సచ్ పోస్ట్ సంతకాలంటే అర్థం చేసుకోండి. కాబట్టి అటువంటి ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగాలని మీరు అవరోహించాలని కూడా నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా అతి ముఖ్యంగా ఇక్కడ ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించిన ప్రధాన ఉద్దేశం ఏమిటి? మీరు చదివారా ఆ మహాతల్లి యొక్క జీవిత చరిత్ర? ఒక్కరు చెప్పండి, ఒక నిమిషంలో ఒక్కరు.
She had also supported the widow remarriages and protested against the child marriage. She had done so much service to the people, and she had established Kavya Sulka in 1852. And between 1897 and before, India was affected with the plague disease. At that time, she set up a clinic to serve the people who were affected with that disease. On March 10, 1897, she was died with that disease when she was serving to a patient of that disease. Thank you for giving this valuable opportunity.
Excellent అమ్మా. రోజు అనగా జనవరి 3 సూళ్లూరుపేట జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాలలో Savitribai Phule గారి యొక్క జయంతి వేడుకలను ఈ యొక్క స్కూల్లో ఉన్నటువంటి ప్రధాన ఉపాధ్యాయులు మరియు వారి యొక్క టీచర్స్ యొక్క సమక్షంలోను మరియు విద్యార్థినుల యొక్క సమక్షంలోను, మా యొక్క పోలీస్ వారి యొక్క సమక్షంలోను మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పత్రికా ప్రతినిధుల యొక్క సమక్షంలోను నిర్వహించుకోవటము నిజంగా చాలా గర్వకారణము. అంతేకాకుండా ఈ యొక్క జయంతి వేడుకలో భాగంగా విద్యార్థినులకు మేమందరము కలిసి చట్టాల పట్ల మరియు అవగాహన కల్పిస్తూ విద్యతోనే భవిష్యత్తు ఉంది, దేశ ప్రగతి అంతా కూడా ప్రస్తుతం చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థుల యొక్క చేతుల్లోనే ఉంది అని కూడా మేమందరం కూడా ముక్తాఖండితంగా చెప్పటము నిజంగా మాకు భగవంతుడు ఇచ్చినటువంటి అవకాశంగా మేము భావిస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థినులకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు నేను తెలియపరుస్తున్నాను.